సన్నజాజి పూలు ఇలా అందంగా విచ్చుకుని దేవుడి పటాలు అలంకరించుకోవాలన్నా, ఆడవాళ్ళ కురుల్లో మురిసిపోవాలన్నా సరే సన్నజాజి తీగకు కొన్ని చిట్కాలు చెప్తానండి. సన్నజాజి పూలు పూసాక ఇక్కడ తొడుమల్లా ఉంటాయండి. నేను తుంచుతున్నాను చూసారా, అవి ఎప్పటికప్పుడు తుంచేసుకోవాలి. గుత్తి గుత్తిలాగా తుంచేసుకుంటే అక్కడి నుంచి మళ్ళీ కొత్తగా చిగుళ్ళు వస్తాయండి. అది ఏ కాలమైనా సరే, ఎక్కువ వేసవకాలం పూస్తాయి. చూడండి చిగుళ్ళు వచ్చినాయి. చిగురుతో పాటు మళ్ళీ మొగ్గు తొడుగుతుందండి. వేసవకాలం బాగా పూస్తాయి కానీ ప్రతి సీజన్లో మనం పూసిన వెంటనే ఇలా తుంచుకుంటే ప్రతి సీజన్లోని కూడా మనం ఎక్కువ సన్నజాజి పువ్వుల్ని మనము తీసుకోవచ్చండి. ఎండిపోయిన పుల్లలు, ఆకులు పూసిన తర్వాత వచ్చే ఆ తొడుమల్ని ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలి. ప్రూనింగ్ అనేది చేస్తూ ఉంటే అన్ని సీజన్లోని ఎక్కువ పూలు మనం పూయించవచ్చండి. అది కూడా నేలలో పెట్టిన సన్నజాజి తీగ ఇది. టబ్స్లో పెడితే ఇంత పూత రాదు, గమనించగలరు.